మల గ్రామంలో ఎన్నో రోజుల నుంచి నిలబడిపోయింది బిల్డింగ్ కూడా ఎటు ఉపయోగం లేకుండా నిరుపయోగం లేకుండా వాస్తవంగా చెప్పాలంటే మనము మన రాష్ట్రంలో కావచ్చు మన నియోజకవర్గంలో చాలా చోట్ల ఇదే రకంగా నిలబడిపోయిన పరిస్థితి కానీ ఇటువంటి ఎక్కడైతే కన్స్ట్రక్షన్ సగం చేసి ప్రజలకు నిరుపయోగంగా ప్రజల డబ్బులతో నిర్మించబడి ప్రజలకు ఉపయోగం లేకుండా నిలబడిపోయిన బిల్డింగ్స్ అన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మన మంత్రివర్యులు పూర్తి స్థాయిలో చొరవ తీసుకోవడము చొరవ తీసుకొని ఎక్కడెక్కడైతే ఎక్కడెక్కడైతే ఈ రాష్ట్రంలో మారుమూర పల్లెటూరులో కూడా మనకు వైద్య సౌకర్యం అనేది పూర్తి స్థాయిలో ఉపయోగపడాలి అనే ఆలోచనతో ఈ రకంగా నిలబడిపోయిన ప్రతి బిల్డింగ్ ని ఓపెన్ చేపిస్తూ ప్రజలకు వైద్యాన్ని చేరువ చేస్తున్నందుకు మొదటిగా మనకు మంత్రివర్యులకి సత్కుమార్ గారికి మనమంతా ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరము ఎంతో ఉంది దాంతోపాటు ముఖ్యంగా నియోజకవర్గంలో మనం చూసుకున్నట్లయితే ప్రతి ఎంపీటీసీ పరిధిలో అంటే దగ్గర దగ్గర రెండు మూడు గ్రామాలు కలిసి ఉన్న చోట హెల్త్ క్యాంపులు పెట్టాలి హెల్త్ క్యాంపులు పెట్టి ప్రజలకు ఏదైతే ఆరోగ్య సమస్యలు అయితే అయితే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చే ప్రయత్నం మెరుగైన ఆరోగ్య ఎవరైతే హాస్పిటాలిటీ ఏదైతే ఉందో దాన్ని ప్రజల వరకు గ్రామాల వరకు తీసుకెళ్లాలి అనే ఆలోచనతో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని కూడా మన నియోజకవర్గంలో మొదలు పెట్టడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మన గ్రామంలో కూడా ఈరోజు పెట్టడం జరిగింది హెల్త్ క్యాంప్ అనేది ఆ హెల్త్ క్యాంప్ ద్వారా కూడా దాని కూడా పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి సద్వినియోగం చేసుకొని మనము ఉపయోగపెట్టుకోవాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను మరి దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏ రకంగా ముందుకెళ్తుందనే విషయాన్ని మనకి ఇంతవరకు మన మధు గారు కూడా చెప్పడం జరిగింది మధుసూదర్ రెడ్డి గారు కూడా మరి అదే రకంగా ఈరోజు మనం ఒకటి ఆలోచన చేసుకోవాలా ఈరోజు పథకాలు ఏవైతే మనకు వస్తున్నాయో ఇవన్నీ కూడా మన జీవన ప్రమాణాలను పెంచుకొని మన జీవితాలని ముందుకు నడిపించడానికి ఉపయోగపడేటివి కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని కూడా పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది సద్వినియోగం చేసుకొని మీరు మీ కుటుంబాల్ని కానీ అభివృద్ధి పదంలో మీరు ముందుకు నడిపించుకునే బాధ్యత మీరు అందరూ తీసుకోవాలి కానీ ఈ పథకాల మీద మాత్రమే ఆధారపడి ఇప్పుడు ఎందుకంటే చాలా మంది మాట్లాడుతూ బయట పథకాలు ఎక్కువ ఇచ్చేస్తాంది గవర్నమెంట్ మేమంతా సోమవారులు అయిపోతున్నారు జనాలు అని చెప్పండి చాలా మంది ఊరికే కామెంట్లు చేస్తా ఉంటారు చాలా మంది కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి గవర్నమెంట్ పథకాలేంటివి మనకి ఇస్తాను ఎందుకంటే మన జీవితంలో మనం ముందుకు పరిగెడతా అంటే గవర్నమెంట్ కూడా నా వంతు సహకారం నీతో పాటు ఉంటుంది మీ కుటుంబాన్ని కానీ కుటుంబ పరిస్థితులను కానీ మీ జీవన ప్రమాణాలను కానీ మెరుగుపరుచుకొని మీరు అడుగులు ముందుకెయాలి దానికోసం మీరు నిలబడుకునేంత వరకు మీ కాలం మీద మీరు నిలబడుకునేంత వరకు మాకు ఖచ్చితంగా గవర్నమెంట్ మీ వెనక్ ఉంటుందని కుటుంబ ప్రభుత్వం ఈ నిర్ణయాలు అన్నింటినీ తీసుకొని సూపర్ సిక్స్ కావచ్చు లేకుంటే మధ్యలో నిన్న మనం చూసాం ఆటో ఆటో డ్రైవర్లందరికీ కూడా సహకరించేటట్టుగా ఈరోజు పదహైదు వేల రూపాయలు డబ్బులు వేయడం జరిగింది అంటే ఈ రకంగా ఏ వర్గము ఎవరు ఇబ్బంది పడకోకోకుండా ముందుకెళ్ళాలి అన్నిటికంటే ముఖ్యంగా ఈ కూటం ప్రభుత్వం అనేది ఇంట్లో కన్నతల్లి చూసుకున్నట్టుగా ఈ రాష్ట్రంలోని ప్రజల్ని చూసుకోవాలి చూసుకొని ముందుకు నడిపిస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఈ రాష్ట్రం అభివృద్ధి అంటే మన కుటుంబాలు అభివృద్ధి చెందడమే అభివృద్ధి అంటే ముప్పై నలభై ఫ్లోర్ల బిల్డింగ్లు కట్టుకోవడము ఇంకొకటి చేయడం కాదు అభివృద్ధి అంటే మనము మన కుటుంబాలు మన ఆలోచనలు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళినప్పుడే రాష్ట్రానికి ఇది అభివృద్ధి అభివృద్ధిలో ఉంది ఈ రాష్ట్రం అని చెప్పి ఎవరైనా ఆలోచన చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఏవైతే పథకాలు ఉన్నాయో అవినీతి పూర్తి స్థాయిలో పెట్టుకోండి మీ జీవితాల్ని మార్చుకునే విధంగా ఉపయోగపెట్టుకోవాలని మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ మరి దాంతో పాటు ఇంతవరకు పెన్షన్స్ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది రాబోయే కాలంలో కొత్త పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో పెన్షన్స్ కానీ హౌసింగ్ కానీ ఇవన్నీ కూడా మొదలవుతాయి కాబట్టి ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో గతంలో మనం చూసాం వైఎస్ఆర్ గవర్నమెంట్ లో కేవలం ఆ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్ని లోకల్ గా ఉన్న లీడర్ లేదో ఆ లక్ష రూపాయల భూముల్ని ఐదు లక్షలు అమ్ముకొని డబ్బులు చేసుకునే దానికి ఉపయోగపడిందే కానీ ఇండ్లు గాని పట్టాలు గాని ఆ పథకాలు వేరే రకంగా ఎవరికి ప్రజలకు ఉపయోగపడని పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో కూడా రేపు పొద్దున ఖచ్చితంగా మనకు ఇండ్లు అనేటివి వస్తున్నాయి ఈ ఏవైతే పట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో గవర్నమెంట్ ప్రక్షాళన చేసి ఎవరైనా నిజమైన అరువులు ఉంటారో వారందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా చేస్తుంది కాబట్టి ఏవైతే ఎవరైతే అరువులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా లోకల్ గా నాయకులతో కావచ్చు లేకుంటే సచివాలయంలో కావచ్చు పూర్తి స్థాయిలో మీకు కావాల్సినవన్నీ అడిగి చేపించుకోవాల్సింది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు